నమస్తే నేను జాకిర్ హుసేన్ ఎస్ సాఫ్ట్వేర్ ఐటీ రంగాలంటే చాలా మంది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు ఉద్యోగాలు కావాలన్నా ఉద్యోగాలు చేయడానికి అట్లనే పెళ్లిళ్ళు చేసుకోవడానికి కూడా మగుల్ని ఆ పురుషుడికి ఇవ్వడానికి సో ఈ ఉద్యోగాలకి బేస్ చేసుకొని కూడా ఇస్తూ ఉంటారు సో అలాంటిది ఈ మధ్య కాలంలో వీటి మీద జాబ్స్ అనేవి అసలుకి ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో కూడా తెలియట్లేదు సో పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా ఉన్నట్టుండి రాత్రికి రాత్రి అంతని మొత్తం చాలా మొత్తంలో వాళ్ళందరినీ తీసేయడం అయితే జరుగుతుంది సో ఒకసారి వీటి మీద పబ్లిక్ నైతే అడిగి తెలుసుకుందాం సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని అట్లానే కామన్ మ్యాన్ కూడా అడిగి తెలుసుకుందాం ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట సో పెళ్లి చేయాలన్నా కూడా సో ఒకసారి చూద్దాం అసలుకి పబ్లిక్ లో ఎలాంటి రెస్పాండ్ ఉందో సో లెట్స్ వాచ్ సో హలో అండి నమస్తే సహస్రా గారు సో ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలా మంది సో పెళ్లిళ్లు చేయాలంటే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉంటారు కదా సో ఐటీ కావచ్చు సో సాఫ్ట్వేర్ రంగాలు సో ఇలాంటి వాళ్ళకి ఎక్కువ పిల్లలు ఇచ్చే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనమాట సో అయితే ఇప్పుడు చాలా వరకు అసలు ఉద్యోగాలు అయిపోయినాయి కంపెనీలు లేక సో ఏం చెప్తారు అసలు యూత్ ఇప్పుడు ఏమండ్రా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు పిల్లల్ని ఎక్కడ మన తెలుగు రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో పిల్లని అడిగినా సాఫ్ట్వేరా అబ్బాయి బీటెక్ చేశాడా సాఫ్ట్వేరా శాలరీ లక్ష రూపాయల పైన ఉందా అని మాట్లాడుతున్నారు ఇప్పుడు చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి బట్టతలొస్తుంది ముందర పొట్టొస్తుంది మళ్ళీ ఇవి ఉండే పిల్లనివ్వరు ఇవి ఉండొద్దు మళ్ళీ వాడు జిమ్కి వెళ్ళాలి వాడు ఫిజిక్ మెయింటెనెన్స్ బాగుండాలి బాడీ మెయింటెనెన్స్ బాగుండాలి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి లక్షల్లో శాలరీలు కావాలి ఎక్కడైనా ఉంటున్నాము అంటే విల్లాస్ ఫ్లాట్లు కావాలి బో కా అయితే కారు కావాలి బోర్ కడితే బైక్ కావాలి ఇప్పుడు ఇవి ఉన్నాయి ఆ సాఫ్ట్వేర్స్కి వేల కొద్ది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసేస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్లీ ఉన్నటువంటి సిచ్యువేషన్లో వేల కొద్దీ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు రోడ్డును పడుతున్నారు ఒక్క కుర్రోడు పడితే పర్వాలేదు సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ రోడ్డు మీద పడితే పర్వాలేదు వాళ్ళని నమ్ముకున్న తల్లిదండ్రులు వాళ్ళని కట్టుకున్న భార్య పిల్లలు భర్త పిల్లలతో సహా రోడ్డు మీద పడుతున్నారు ఇక రాబోయే వారం రోజుల్లో వచ్చే న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అదే వస్తుంది గవర్నమెంట్ జాబులకు ఎట్టాగో గ్యారంటీ లేదు గవర్నమెంట్ జాబులు రావు పక్క ఎందుకంటే తెలుగు రాష్ట్రాలనే కాదు ఏ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ జాబులు రావు ఏంటంటే నోటిఫికేషన్ వేస్తాడు వంద నోటిఫికేషన్లకి పదివేల మంది పడుతున్నారు ఈ వంద మంది ఈ పదివేల మందిలో ఏ వంద మందిని సెలెక్ట్ చేసుకుంటుంది గవర్నమెంట్ ఎవడి సత్తాయంత వరకు చూస్తుంది గవర్నమెంట్ ఎక్కడ టాలెంట్ బయట పెడుతుంది గవర్నమెంట్ ఇదంతా గవర్నమెంట్కి అనవసరం వాడు సెలెక్ట్ అయ్యాడా ఉద్యోగం చేస్తున్నాడా వాడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయిలైనా అదృష్టవంతులు ప్రజెంట్లీ అది అదృష్టం ఏంటంటే మన రా మన నిర్దుటి మీద గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అని రాసి ఉంటే తప్పకుండా వస్తుంది ఇప్పుడు ప్రతి అబ్బాయి ప్రతి అమ్మాయి బీటెకే చేస్తున్నారు సాఫ్ట్వేరే చదువుతున్నారు సాఫ్ట్వేరే చదువుతున్నారు సాఫ్ట్వేర్ ఉద్యోగాలే చేస్తున్నారు కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న అబ్బాయిలకే కానీ అమ్మాయిలకే కానీ పిల్లల్ని ఎవరిస్తున్నారు సాఫ్ట్వేర్ అమ్మాయి కూడా పట్టు రావద్దంట లా ఉండొద్దంట మళ్ళీ సన్నగా మళ్ళీ మళ్ళీ తిగలలో జాజి తిగలాలని ఇంటిపై పెంచుకునేలాగా ఉండాలి అబ్బాయిల కోరికలు కూడా ఇలా ఉన్నాయి అమ్మాయిల కోరికలు ఎంత ఉంటే అబ్బాయిల కోరికలు కూడా ఈ రేంజ్లో ఉన్నాయి ఇట్లా ఉంటుంటే పెళ్ళిళ్ళు ఎక్కడవుతాయి అసలు అసలు పెళ్ళిళ్ళు అవుతాయి ఈ జనరేషన్లో పెళ్ళిళ్ళంటూ ఇంకా ఎందుకనంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ రాసుకుంటే బూడిది రాలిద్ది పిల్లలు పుట్టరు పిల్లలు పుట్టరు పుడతారు పిల్లలు అమ్మాయిలకి జెన్యున్ జెన్యున్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అమ్మాయిలకి పిల్లలు పుట్టరు ఒకళ్ళిద్దరికి ఆపరేషన్ డెలివరీలు చేయించుకుంటే వాళ్ళు చచ్చిపోతారు తర్వాత వీళ్ళు అనాథలైపోతారు నలుగురిని కనాలి ఇప్పుడు ఏ రాష్ట్రంలోనైనా మహిళే గాని కొత్తగా పెళ్లి చేసుకున్న జంట నలుగురిని కనాలి ఎందుకంటే ఇద్దరు పట్నం లేచిపోతున్నారు ఇద్దరు చచ్చిపోతున్నారు ఇద్దరైనా తోడుంటారు నలుగురు అదృష్టం బాగుండి నలుగురు ఉన్నారు అనుకో ఒకళ్ళ నాన్నకి ఇద్దరు నాన్నకు తోడుంటారు ఇద్దరు అమ్మకు తోడుంటారు సపోర్ట్ మీ పిల్లలే మీకు ఆస్తులే కానీ అంతస్తులే కానీ ఏవైనా కానీ మీరు కానీ పెంచుకునే పిల్లలే మీకు ఆస్తులు అంతస్తులు ఇలా చూసుకోవాలి కానీ ఇదేమీ లేకుండా ముందగా డబ్బా గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేయండియ్యా గవర్నమెంట్ కాలేజీలో చదివించండాయా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా ఏమీ చేయకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో వేలకు వేలు ఫీజులు పోసి వెళ్ళే కాలేజీల్లో లక్షల లక్షల ఫీజులు పోసి సాఫ్ట్వేర్లు చదివిస్తే సాఫ్ట్వేర్ కంపెనీ కూడా తంతే మూతి మీద రోడ్డు మీద పడుతుంది కుటుంబం సాఫ్ట్వేర్ కంపెనీ కూడా మూతి మీద కుటుంబం రోడ్డు మీద పడుతుంది ఇది ముఖ్యమా ఇలా కాదు నీ చదువుకి నీ టాలెంట్కి నీకున్న అటువంటి మైండ్ టాలెంట్కి బిజినెస్ పెట్టు ఏదైనా పదివేల కాడ నుంచి బిజినెస్ స్టార్ట్ చేయి రోడ్డ పెట్టు నువ్వు చదివిన చదువు పక్కన పెట్టు నీ చదువు ఎక్కడికి పోదు నీ చదువే నీ బ్రతుకు తిరుగు చూపిస్తుంది బిజినెస్ బిజినెస్ స్టార్ట్ చేశావంటే కొత్తగా ఆలోచించు బిజినెస్ అంటే ఏడో ఏదో వంకాయ పచ్చడో గోంగూర పచ్చడో బిజినెస్ కాదు కొత్తగా కొత్తగా ఏది పెడితే మనకి బిజినెస్ నడుస్తుంది అది ఆన్లైన్లో పెట్టద్దు ఆన్లైన్లో మోసం జరుగుతుంది ఫోన్ ఒకటి పెట్టుకొని ట్యాబ్ ఒకటి పెట్టుకొని ఆన్లైన్లో పెట్టద్దు నువ్వు స్వయంగా నిలబడి అమ్ముకో నీ రూపాయి నీకే వస్తుంది అది ఆన్లైన్ పేమెంట్ కానీ బై హ్యాండ్ క్యాష్ కానీ ఏదైనా కానీ నీ రూపాయి నీకే వస్తుంది నువ్వు పెట్టుబడి పెట్టిన రూపాయి వస్తుంది పడితే ఒక ఆరు నెలలు నష్టపోతావేమో లేకపోతే ఒక మూడు నెలలు నష్టపోతావేమో తర్వాత అయినా కానీ బిజినెస్లో ఎలా మెలగాలో ఎలా ఎదగాలో ఎలా నలగాలో తెలుసుకుంటావు నువ్వే నీ బిజినెస్ కి నువ్వే రాజు అవుతావు నీ ఇంటికి నువ్వే మంత్రి అవుతావు ఇట్లా పడుతున్నారని పడతారు ఇంకా మీద పడి ఎలా బ్రతకాలో తెలియక ఈ చదువుకున్న చదువులకి వీళ్ళు ఎక్కడ బ్రతకలేక సూసైడ్లు చేసుకుంటారు సూసైడ్లు పక్కా చేసుకుంటారు ఇప్పుడున్న యువత అలా చంపుకుంటారా తల్లిదండ్రులు పిల్లలని ఏదో ఉద్యోగం బిజినెస్ చేసుకొని బ్రతకరా బాబు ఈ ఉద్యోగానికి ఆశ పడకరా అని నచ్చ చెప్పుకొని ఏమైనా బిజినెస్ పెట్టించుకొని ఏమైనా చేసుకుంటారో మీ ఇష్టం ఒకటి చేతికి ఇంత చదువు చదువుకొని ఒకటి చేతికింది నువ్వు ఉద్యోగం చేయడం ఏంటే ఇంత చదువు చదువుకున్నాడు నువ్వు బిజినెస్ పెట్టుదా పదివేలు కాకపోతే పది ఐదు వేలు ఐదు వేలు కాకపోతే లక్ష రూపాయలు నీకు ఎంత స్తోమతుంటే అంత పెట్టి బిజినెస్ పెట్టుకుంటే నువ్వే నీ బ్రతుకు నువ్వే రాజు అవుతావు నీ కుటుంబంలో నువ్వే ఒక హీరో అవుతావు నీ తండ్రి ఒకప్పుడు నీకు ఎలా హీరోనో నీ తండ్రి నీ తల్లి ఒకప్పుడు నీకు ఎలా హీరో ఉన్నా నీ కుటుంబాన్ని పోషించడానికి అలాగే నీ కుటుంబాన్ని పోషించడానికి రోజున నువ్వే హీరో అవుతావు వాస్తవానికి ఇప్పుడు మనం గడిచిన పది రోజుల నుండి చూసినట్టయితే అయితే ఐటీ ఉద్యోగులను భారీ ఎత్తున తీసేయడం జరుగుతుంది ఏదైతే ఐటీ ఉద్యోగుల పాపం వాళ్ళకు వేరే ఎక్కువ వేరే వృత్తి అనేది ఎక్కువ తెలియదు కేవలం వాళ్ళకు డాటా పైన వాళ్ళు ఏంటంటే కష్టపడి చదివి చదివి ఇప్పుడు డాటా పైననే వాళ్ళకు ఎక్కువ నాలెడ్జ్ అనేది ఉంటుంది సో ఇప్పుడు ఇండియాలో ఏం జరుగుతుంది అంటే ఎంతసేపు మా పిల్లలు చదువుకోవాలి మా పిల్లలు చదువుకోవాలనే బట్టి చదువులు అనేది మన ఇండియాలో ఎక్కువగా ఉంటాయి సో బట్టి చదువులు చదివి చదివి వాళ్ళకు ఆ డేటా సైన్స్ మీద తప్పించి వేరే రంగాల వాళ్ళకు ఎక్కువ నాలెడ్జ్ అనేది ఉండదు సో ఏంటంటే మనం ఇతర కంట్రీలలో చూడండి ఫేస్బుక్ ను కనిపెడతారు ఇన్స్టాగ్రామ్ లేదంటే సెల్ ఫోన్ కనిపెడతారు లేదంటే అన్ని బల్బును కనిపెడతారు అన్ని కార్లు కనిపెడతారు అన్ని రంగాలలో ఇతర దేశాలే ఉన్నాయి కానీ ఇండియా చాలా తక్కువగా కనిపెట్టిన ఏదన్నా వస్తువు కనిపెట్టిందని అంటే అది ఇండియా అతి తక్కువగా అంటే మనం బయట ఇప్పుడు టెలిఫోన్ చూడండి గ్రహం బెల్ అని ఏదైనా బయట వాళ్ళతో చూస్తే మన నాలెడ్జ్ చాలా తక్కువ ఉంటది సో ఎందుకనంటే బట్టి చదువులు బట్టి చదువులు ఇప్పటికైనా తల్లిదండ్రులు మారండి ఇప్పుడు అసలే ఇప్పుడు ఐటీ ఉద్యోగులను తీసేస్తున్నారంటే కొత్తగా ఐటీ ఉద్యోగులను ఎందుకు తీసేస్తున్నారంటే కొత్తగా ఏఐ వస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వల్ల ఇప్పుడు ఒక పదిహేను మంది ఇరవై మంది చేయాల్సిన పని ఒక మిషన్ చేస్తుంది సో ఎంత ఇప్పుడు ఏ కంపెనీ అయినా కూడా లాభాన్ని కోరుకుంటుంది సో ఇరవై మందికి ఇచ్చే జీతం ఒక కి ఇస్తే సరిపోతుంది కదా సో వాళ్ళందరినీ కూడా ఐటీ ఉద్యోగులను తీసేయడం జరుగుతుంది సో ఏంటంటే ఇప్పటికైనా కూడా పిల్లలకు చదువు ఎలా నేర్పాలంటే వాళ్ళకి ఇష్టమైన రంగం ఏంటి ఆ రంగాల్లో ఇప్పుడు ఫోటోగ్రఫీ ఇష్టం ఉంటది కొంతమంది క్రికెట్ ఇష్టం ఉంటుంది కొంతమందికి వాలీబాల్ ఉంటుంది అనేక రంగాల్లో ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగాలలో మనం పిల్లల్ని ఎక్కువగా మనం ప్రోత్సహించాలి సో ఎంతసేపు మా మా ఇంట్లో కూడా అంతే నాన్న నువ్వు చదువు చదువు ఫస్ట్ రావాలి నువ్వు ఫస్ట్ రావాలని అన్నారు సో నువ్వు ఎంతసేపు మా ఇంట్లో కూడా నువ్వు ఫస్ట్ వస్తే మాకు మంచిది మాకు నువ్వు చదవాలి చదవాలన్నారు అన్నారు నాకు చదువు ఎప్పుడు కూడా నాకు చదువు రాలేదు అంటే నేను ఎక్కువ చదవలేదు నాకు నా ఇంటర్మీడియట్ తర్వాత ఫెయిల్ అయినా అయినా కూడా నేను ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నా నేను ఫ్యామిలీ హ్యాపీగా ఉంటున్నా సో మనకి ఏ రంగం ఇష్టం ఆ రంగంలో మనం అనుకుంటున్నా ఈ మధ్య కదా ఇప్పుడు చూసుకుంటే సో ఐటీ రంగాలు కావచ్చు వీటిలో అంటే స్కిల్స్ కూడా వాళ్ళని బయటకు తీసేస్తున్నారు అనమాట మీ ఒపీనియన్ ఏంటి ఏముంటది అన్న ఇప్పుడు ఏఏ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది అది వచ్చిన తర్వాత చాలా మంది ఉద్యోగాలు పోతున్నాయి స్కిల్స్ ఉన్నా కూడా రీసెంట్ గా టీసీఎస్ పన్నెండు వేల మంది తీసేసింది అదే దారిలో ఇన్ఫోసిస్ మైక్రోసాఫ్ట్ కూడా తీసేస్తుంది ఫ్యూచర్ లో నాకు తెలిసి ఏఐ వల్ల ఐటీ జాబ్లు ఉండకపోవచ్చు ఫ్యూచర్ లో మొత్తం ఏఐతోనే వ్యవస్థ నడిచే తీరు మనకు గనపడతా ఉంది రావాలి ఏఐ ఉండే వరకే ఉండాలి మరి ఓవర్ అయితే మాత్రం ఇట్లా చాలా మంది హైదరాబాద్ లో ఐటీ ఇండస్ట్రీని బతుకొని పట్టుకొని బతకడమే జరుగుతుంది ఇక్కడ హైదరాబాద్ లో ఐటీ ఇండస్ట్రీనే నమ్ముకున్నారు చాలా మంది మాక్సిమం నైన్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ వర్కింగ్ ఇన్ ఐటీ ఇండస్ట్రీ ఓన్లీ ఇన్ హైదరాబాద్ ఒకవేళ కనుక ఇదే జరిగితే ఇదే రిపీట్ అయితే హైదరాబాద్ ఖాళీ చేసుకొని విలేజ్లలోకి వెళ్ళి బిజినెస్ పెట్టుకోవడం గాని వ్యవసాయం చేసుకోవడం కానీ ఏదో వాళ్ళకి నచ్చిన పని చేసుకోవడం గానీ చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది ఇప్పుడునే యూత్ అంతా గతంలో ఇప్పుడు ఐటీ సాఫ్ట్వేర్ కి డిమాండ్ ఉందని చెప్పి అంతా వీటికే ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళు కదా సో అసలు నెక్స్ట్ అసలుకి దీని మీద డిపెండ్ అయిన వాళ్ళు నెక్స్ట్ వేరే రంగాల్లోకి వెళ్తే అసలు సెటిల్ అంటారు యూత్ ఎంత మంది ఆ పాడైపోవచ్చు వాళ్ళ సో అసలు యూత్ అంత ఒక ట్రాన్స్లో ఉందండి ఏంటంటే సాఫ్ట్వేర్ ఆ మంచిగా పబ్బులు ఆ మంచిగా డబ్బులు ఇప్పుడు ఊళ్ళల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చేస్తున్నావు అంటే సాఫ్ట్వేర్ అంటే అది ఒక హైప్ వేరే ఉంటది ఎవరు చూడు సాఫ్ట్వేర్ ఉండే వాళ్ళకే పిల్లని ఇస్తా అంటున్నారు యువత కూడా పెళ్లి కావాలా మరి పిల్ల కావాలా జాబ్ చేయాలా సాఫ్ట్వేర్ తప్పదు తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా ఎఫెక్టివ్ ఉంటది ఇప్పుడు ఈ జనరేషన్ లో అందరు సాఫ్ట్వేర్ ఐటి జాబ్ లె వస్తున్నారు మళ్ళీ ఈ జనరేషన్ లో చూసుకుంటే మనము వ్యవసాయం చేసే వాళ్ళ సంఖ్య ఇంకో పది సంవత్సరాలు అయితే తగ్గిపోతుంది ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళ జనరేషన్ అయిపోయింది అప్పుడు తినాలన్నా కూడా పండించేవాడు ఉండాలి కదా సో ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ ఇవే కాకుండా యువత కూడా మన ఆర్గానిక్ ఫార్మింగ్ లాంటి వాటి మీద కొంచెం నాలెడ్జ్ పెంచుకొని అలాంటి బిజినెస్ పెట్టుకొని వాళ్ళ ప్రొడక్ట్ వాళ్ళే వాళ్ళు పండించిన దాన్ని వాళ్ళే వాళ్ళకి నచ్చిన రేట్ కమ్ముకునే విధంగా చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది బ్రదర్ అంటే నువ్వు ఎప్పుడు గ్రాడ్యుయేషన్ ఎప్పుడు కంప్లీట్ అయింది మీకు మామూలుగా త్వరగా వచ్చింది నాది ట్వంటీ వన్ లో కంప్లీట్ అయింది టూ ఇయర్స్ అవుతుంది నేను జాబ్ చేయబట్టి పర్లేదు వాళ్ళు చెప్పినట్టు వినాలి మన కంట్రోల్ మన దగ్గర ఉండదు వాళ్ళ దగ్గర ఉంటది అంతే తేడా నిజంగా రిమోట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పాలి అయితే ఇట్లా కంపెనీస్ దగ్గర వర్క్ చేయటం సో ఓన్ గా వాళ్ళ స్కిల్ మీద ఫోకస్ పెట్టకుండా సో ఇట్లా ఇదేం చెప్తావు అసలు ప్రతి ఒక్కరు ఎక్కువగా అలానే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా అంటే డిమాండ్ ఎక్కువ అటు ఉందని డిమాండ్ ఉంది బట్ ఇంటికాడ కూడా నేను అది చేస్తా ఇది చేస్తా అంటే పేరెంట్స్ ఒప్పుకోరు అసలు ఒప్పుకోరా చేస్తా అంటే నువ్వు ఏదో చేస్తావు జాబ్ చేయాలి ఏదో ఒక జాబ్ చేయాలి కానీ సొంతగా బిజినెస్ పెట్టుకుంటా అంటే అనుకుంటాడు ఏమనుకుంటాడు ఈడేమనుకుంటాడు చుట్టుపక్కల గురించి ఆలోచించడమే తప్ప నేనే అనుకుంటున్నా నేనేం చేయాలా నా కొడుకు ఏం ఆలోచిస్తుండో అది మాత్రం పట్టించుకోరు యాక్చువల్ గా చెప్పాలి అంటే నేను కూడా చూశాను పదిహేను వేల ఉద్యోగాలు తీసేయడము అసలు యాక్చువల్ గా ఏంటంటే గవర్నమెంట్ జాబు లేకుంటే ఐటీ జాబు లేకపోతే పిల్లల్ని కూడా ఇస్తలేరు ఇప్పుడు పెళ్లి చేసుకోవడం కోసం అట్లాంటిది ఇప్పుడు ఐటీ వాళ్ళ మీద ఎఫెక్ట్ పడ్డదని నేను చెప్పట్లేదు వాళ్ళ వల్ల మా మీద ఎఫెక్ట్ పడ్డదని చెప్తున్నాను ఎందుకంటే ఇప్పుడు అమ్మా నాన్నలు లక్షల లక్షలు పెట్టి వాళ్ళని చదివిచ్చి ఒక ఐటీ జాబ్ లో లేకుంటే గవర్నమెంట్ జాబ్కి మించిన జాబ్ ఐటీ జాబ్ వీళ్ళకి లక్షల లక్షల శాలరీ ఉంటది ఇప్పుడు ఆ శాలరీస్ పోయే వాళ్ళ నాన్నలు పెట్టిన డబ్బులు పాయే అలా అలా అని చెప్పేసి ఇప్పుడు నెక్స్ట్ తరానికి కూడా చదివించాలంటే ఇబ్బంది ఉంటది ఇట్లా జాబ్సే లేవు అని చెప్పేసి చదివి అంటే ఒక ఎడ్యుకేషన్ మీద పడుతుంది ఆ అంటే దాని ప్రభావం ఒక ఎడ్యుకేషన్ మీద పడుతుంది అలాగే ఇప్పుడు ఇంటర్ డిగ్రీ చేసిన మాలాంటోడు మీద పడుతుంది ఎందుకంటే ఇప్పుడు మాలాంటోడు కూడా మాకైతే ఐటీలో ఛాన్సెస్ ఉండవు మా దగ్గర ఐటీ స్కిల్స్ ఉండవు కాబట్టి మా దగ్గర మా ఆ ఛాన్సెస్ ఉండవు ఛాన్సెస్ ఉన్నప్పుడు ఏంటంటే చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటాము చిన్న చితక ఒక ఇరవై వేలు ముప్పై వేలు అట్లాంటివి చేసుకుంటాము ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బీటెక్ చేసినప్పుడు కూడా వచ్చి మా దగ్గర జాయిన్ అయితే అనుకో మా వారికి ఎట్లాగో జాబ్ కావాలి అతను కూడా వచ్చి మా దగ్గర చేస్తా అనుకో ఆ ఎఫెక్ట్ మా మీద పడుతుంది అంటే వాళ్ళు వాళ్ళ మీద చూపిస్తే వీళ్ళు వీళ్ళు వీళ్ళ దగ్గర వస్తే ఆ ఎఫెక్ట్ మన మీద అంటే ఇప్పుడు ఏమంటారు ఉద్యోగులు అంటే చిన్న ఉద్యోగులు చిరు ఉద్యోగుల మీద పడుతుంది ఏఐ బ్రో అసలు ఏఐని ఏఐ రావడం అప్డేట్ అవ్వడం టెక్నాలజీ అప్డేట్ అవ్వడం ఆ పరంగా అయితే మనం ఒప్పుకోవచ్చు కానీ కనిపెట్టింది ఒక మనిషి బ్రో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు కూడా సో ఏం చెప్తాం అంటే యూత్ అంతా ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళంతా కావచ్చు నెక్స్ట్ జనరేషన్ కావచ్చు సో ఐటీ ఐటీ అలానే సాఫ్ట్వేర్ మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏముంది బ్రో వాళ్ళకి ఎక్కడ పోయినా కూడు దొరికేస్తుంది ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నా కదా ఇట్లా చిరు ఉద్యోగుల మీద వచ్చేస్తారు వాళ్ళు ఇప్పుడు వచ్చి డిమాండ్ చేస్తారు నాకు ముప్పై ఇస్తున్నారు బ్రో నాకు ముప్పై ఇస్తున్నారు ఉదాహరణకి నాకు ముప్పై ఇస్తున్నారు అతను వచ్చి నాకు నలభై ఇస్తే నేను వాడికన్నా డబుల్ పని చేస్తా అంటాడు ఎందుకంటే వాడికన్నా నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంది ఎక్కువ మెచ్యూరిటీ ఉంది నేను వాడికైనా డబల్ పని చేస్తాను నాకు నలభై ఇచ్చి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాను అనుకో అమ్మ నలభైలో ఇద్దరికి అంటే వాడికి ముప్పై ప్లస్ ముప్పై అరవై అరవై దగ్గర నలభై ఇరవై మిగులుతున్నాయని చెప్పి చూసుకుని అతను మా మళ్ళీ ఇద్దరు ఉన్న దగ్గర అతను ఒకన పెట్టుకుంటాడు